ఎన్నికల పుణ్యమా అని వేల కోట్లు వెదజల్లుతున్న పార్టీలు, కార్యకర్తలకు 50,000, నాయకులకు 50 లక్షలు. ఇప్పటికే తొలి విడతలో అభ్యర్థులకు దాదాపు 3,500 కోట్లు. ఎక్కడ అక్కడ భారీగా డబ్బు, బహుమతులు డంపు. మద్యం దుకాణానికి 10 లక్షల చొప్పున ముందస్తు చెల్లింపులు. సో ఇదనమాట ప్రజెంట్ మనకి ఏపీలో చూసుకున్నట్లయితే. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే చిత్ర విచిత్రాలు అయితే జరుగుతున్నాయి. అభ్యర్థులందరికీ కూడా నగదు, అదేవిధంగా బహుమతులు అయితే పంపిణీ అయితే జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా చీరలు, కుక్కర్లు, వాచీలు, గోడ గడియాలు ఇటువంటివి అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఇప్పటికే నియోజకవర్గాల్లో ఇంటింటికి స్వీట్ బాక్సులు అయితే పంపిణీ చేశారు, చీరలు పంపిణీ చేశారు. మెప్మా రీసోర్స్ పర్సన్ల వంటి వారితో సమావేశాలు నిర్వహించి భోజనాలు కూడా పెడుతున్నారు. సమావేశానికి హాజరైనప్పుడే వారికి టోకెన్లు కూడా ఇస్తున్నారు. సమావేశం ముగిశాక వాటిని అయితే తీసుకువెళ్ళి 1000 రూపాయల చొప్పున అయితే ఇస్తున్నారన్నమాట. ఇక నెక్స్ట్ గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే అంగన్వాడీ కార్యకర్తలు, మెప్మా రీసోర్స్ పర్సన్లకు ఇటీవల కవర్లు 7,000 చొప్పున అయితే పెట్టి పంపిణీ చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో కనీవిని ఎరుగని రీతిలో ప్రలోభాలు అయితే పెడుతూ ఉన్నారు. ఎన్నికల షెడ్యూల్ వెలువడటానికి ముందు నుంచే అక్కడ ఓటర్లకు తెరలేపే అంటే ఎరవేసే కార్యక్రమం మొదలైంది. ఇంటింటికి కుక్కర్లు, రిస్ట్ వాచ్లు, గోడ గడియారాలు వంటివి మొదలుపెట్టారు. వాలంటీర్లతో పాటు వివిధ వర్గాల వారికి కూడా బహుమతులు అయితే ఇస్తున్నారన్నమాట. సో ఎన్నికల పుణ్యమాని రాష్ట్రంలో అందరికీ కూడా వివిధ వర్గాలకు వివిధ విధంగా బహుమతులు అయితే పంపిణీ జరుగుతుంది. అది కూడా అన్ని ముఖ్యంగా అధికార పార్టీ నుంచి అయితే ఎక్కువగా వెళ్తున్నాయి అనమాట ఇవన్నీ కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.